Jagan నేరస్తుడు, Jagan ఆయన బాబాయిని చంపేశాడు, దగ్గరుండి కత్తి పెట్టి గొడ్డలిచ్చి చంపేయమన్నాడు ఆ ఎర్రగంగిరెడ్డికో వీళ్ళందరికో అని నమ్మేయాలి జనాలు. అలాగే సింగయ్యని ఆయనే కారులో కూర్చుని ఎక్కిచ్చే తొక్కిచ్చే ఎక్కి ఎక్కి తొక్కిచ్చే చంపే అని ఆయనే చెప్పేశాడు అని నమ్మేయాలి జనం అందరూ. Jagan అన్ని అన్ని నేరాలే చేస్తున్నాడు, అన్ని మొత్తం ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు నేరాలే చేశాడు, మొత్తం లిక్కర్ స్కామ్ అంతా ఆయనే చేశారు, ఆ డబ్బంతా ఆయనకే వచ్చేసిందని చెప్పి ప్రజలు నమ్మేయాలి. సింగయ్యని ఆయనే చంపేశాడని ప్రజలు నమ్మేయాలి. ఇక రోడ్డు మీద ఏం జరిగినా, Jagan హయాంలో ఏం జరిగినా పోలవరం ప్రాజెక్టులో డబ్బులు తినేశాడు ఆయనే నమ్మేయాలి. రాజధాని విషయంలో మొత్తం ఆయనే నేరాలు చేసేసాడు. అక్కడ విశాఖలో ఋషికొండ పైన ఐదు నాలుగు వందల యాభై కోట్లు ఎంత ఐదు వందల కోట్లు పెట్టా అంత పెట్టి బిల్డింగ్ కట్టేసి అందులో డబ్బులు తినేశాడని నమ్మే మొత్తం Jagan అన్ని నేరాలు చేసేసాడు, నేరస్తుడు నేరస్తుడు నేరస్తుడు. ఈ మధ్యన అదే కదా Chandrababu నాయుడు గారు చెప్తున్నది. Jagan అంటే నేరస్తులకి పదవులు ఇవ్వద్దు, నేరస్తుల్ని రాజకీయాల్లోకి తీసుకోవద్దు, నేరస్తులు రాజకీయ నాయకులుగా మారితే ఎలా ఉంటుందో మొన్న ఐదేళ్ల పాలనే నిదర్శనం. నిజంగా చెప్తారా డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ? ఒక నేరస్తుడు మాకు అకౌంట్లో డబ్బులు వేసాడని చెప్పగలుగుతారా గుండెల మీద చేసుకొని? లబ్ధి పొందిన వాళ్ళందరూ, Jagan హయాంలో లబ్ధి పొందిన వాళ్ళందరూ ఒక నేరస్తుడు బటన్ నొక్కి మా అకౌంట్లో డబ్బులు వేస్తే ఆ డబ్బులు తీసుకొని మేము బాగుపడ్డాం అని గుండెల మీద చేసి చెప్పగలుగుతారా? Jagan నేరస్తుడు అంటే లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా యాక్సెప్ట్ చేయగలుగుతారా? కాకపోతే ఇప్పుడు చెయ్యాలి. అందుకే పదే పదే Jagan నేరస్తుడు, Jagan నేరస్తుడు, అందరూ నమ్మండి నమ్మండి, Jagan నేరస్తుడు అని చెప్పి అందరూ నమ్మి రేపొద్దున్న Jagan కి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మొన్నపాట నలభై శాతం ఓట్ షేరింగ్ బ్యాంక్ కూడా ఇటు వచ్చేస్తే Jagan కు ఒక ఐదు శాతం పది శాతం మిగిలితే కంప్లీట్గా వైసీపీ మొత్తం భూస్థాపితం అయిపోతే అప్పుడు మిషన్ టార్గెట్ కంప్లీటెడ్, అది అప్పుడు ఆపరేషన్ సక్సెస్. అప్పుడు వరకు నిద్రపోయేలాగైతే లేరు. కానీ ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. నిజంగా నేరస్తుడిగా ప్రజలు Jagan ని చూస్తారా లేదా నమ్ముతారా, లేదా మళ్ళీ ఇంకొకసారి ఆయనకి అధికారం కట్టబెడతారా అనేది నాలుగేళ్ల తర్వాత. కాకపోతే ఈ లోపల అయితే మాత్రం ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నం అయితే గట్టిగా జరుగుతుంది Jagan నేరస్తుడు అని ప్రజలతో ప్రజలను నమ్మించడానికి.